అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. Surat నుంచి మీ తెలుగు అమ్మాయిని వచ్చేసాను. మరి ఎప్పటికప్పుడే కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాను కదా. ఇప్పుడైతే మనకు నెక్స్ట్ వచ్చే దివాళికి మంచి మంచి బ్యూటిఫుల్ అయిన ఫ్యాన్సీ వేర్ శారీస్ తీసుకొచ్చానండి. ఇప్పుడు ఒక్కొక్క కలెక్షన్ చూపించబోతున్నాను. చూడండి, మన దగ్గర అయితే పార్టీ వేర్ శారీస్ వచ్చాయి మన వరోడా ఫ్యాబ్లో. చూడండి, మనకు దివాళీ కంటే పట్టు బార్డర్ శారీస్ అవుతాయి. ఇప్పుడు మనకి దీప ఆ, పట్టు దివాళీకి అయితేనో మనకి మంచిగా బా పార్టీ వేర్ శారీస్ ఉంటాయి. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉందో. శారీకి వచ్చేసి ఓవరాల్ శారీ డిజైన్ వచ్చింది. శారీ మీద బుట్టీస్ కూడా వచ్చాయి. మళ్ళీ దీనికి మనకు బుట్టి మీద కూడా డైమండ్స్ వచ్చాయి. చూడండి ఎంత బాగుంది. ఫుల్ షైన్ తో ఉంది క్లాత్ అయితే మనకి ఫుల్ వాషబుల్. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ లో అండి. చూడండి ఎంత బాగుందో. ఇది పార్టీ వేర్ కి మనకి కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మన దగ్గర అయితే మంచి మంచి బ్యూటిఫుల్ అయిన కలర్స్ వచ్చాయండి. ఇందులో ఇంకా కలర్స్ డిజైన్స్ రకరకాలుగా ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా పార్టీ వేర్కు. దీని బోర్డర్ అయితే ఎంత హైలైట్ గా ఉందండి. చూసుకుంటే మనకి ఫుల్ వాషబుల్. అసలు బార్డర్ మీద మనకి జరితో వచ్చింది. జరి వచ్చినాక మళ్ళీ దాని మీద డైమండ్స్ కూడా వచ్చాయి. శారీ మీద బుట్టీస్ కూడా చూడండి, చిన్న చిన్న బుట్టీస్ అసలు ఎంత బాగున్నాయి, ఎంత హైలైట్. ప్రైస్ అయితే తక్కువ ప్రైస్ లో మంచి రీజనబుల్ ప్రైస్. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మన దగ్గర సిఓడి ఆప్షన్ తీసుకొని కూడా శారీస్ పర్చేజ్ చేయొచ్చు. మీరు ఆన్లైన్ అయినా కానీ ఆఫ్లైన్ అయినా కానీ మీరు ఎలా తీసుకుంటామంటే అలా మీకు ఎలాంటి సౌకర్యం కావాలన్నా ఉంటుంది. ఇంకా చూడండి, ఇంకా ఇలా చూడండి, ఇది కూడా జిమ్మిచ్చు క్లాత్. అసలు ఫ్యాన్సీలో ఇన్ని రకాలు, ఇన్ని ఐటమ్స్. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. జిమ్మిచ్చు క్లాత్ మీద మనకి చిన్న డిజైన్ వచ్చేసింది. ఓవరాల్ శారీ మొత్తం అసలు బార్డర్ పోయిన శారీ అయినా ఎంత బాగుంది. ఇలా ఇంకా ఇంకా మంచి మంచి కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. మన మన షాప్ వచ్చి సూరత్ లో వరడ ఫ్యాబ్ సారా దర్వాజా దగ్గర అండి. గోపి మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారు. ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు. ఇంకా మన దగ్గర డిజైన్స్ చూడండి, వెరైటీస్ చూడండి. ప్రతి ఒక్క శారీ వచ్చేసి ఈ శారీ మాత్రం జిమ్మిచ్చు క్లాత్ మీద వచ్చింది. జిమ్మిచ్చు క్లాత్ వచ్చేసి ఎంత స్మూత్ గా ఎంత లైట్ వెయిట్ ఉంటుందండి. అసలు అలాంటి క్లాత్ మీద ఇంత మంచి మంచి డిజైన్ అయితే ఎలా చేస్తున్నారు అసలు. ఒక్కదాన్ని మించి ఒకటి ఉందండి. చూడండి, ఇది కూడా చూడండి, క్లాత్ అయితే అసలు ఎంత బాగుందో. ఫుల్ వాషబుల్. మళ్ళీ మనకు క్లాత్ అయితే వెయిట్ లెస్ వస్తుంది. ఇంకోటి వచ్చేసి చూడండి, ఇది కూడా ఎంత బాగుంది డిజైన్. ఇందులో రకరకాల కలర్స్ అయినా కానీ డిజైన్స్ అయినా కానీ మన దగ్గర చాలా అంటే చాలా అవైలబుల్ గా ఉన్నాయి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మీకు ఇంకా మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి. కానీ ఒక్క రిక్వెస్ట్ మేడం, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి. Single piece is not available మన వరోడా ఫ్యాషన్లో. మనది వచ్చేసి హోల్సేల్ షాప్ కాబట్టి మన దగ్గర అన్ని బెండల్ టు బెండల్ వస్తాయి. ఎలా అంటే చూడండి, ఇలా బెండల్ టు బెండల్ వస్తుంది. ఏది తీసుకున్నా కానీ, ఏది తీసుకున్నా పట్టులో కానీ ఫ్యాన్సీలో కానీ డైలీ వేర్లో కానీ మనకి ఏది తీసుకున్నా కానీ బెండల్ టు బెండల్ వస్తుంది. కాబట్టి హోల్సేల్ షాప్లో వాళ్ళే కాల్ చేయాలి. సింగిల్ పీస్ కోసం కొంచెం చాలా టైం వేస్ట్ అవుతుంది. బట్ పర్లేదు, మీరు నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్లో పెట్టండి. మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.